Hi friends, ఈరోజు వీడియోలో మా వినుకొండ అంకమ్మ తల్లికి జలాభిషేకాలు ఎలా జరుగుతాయో అనేది చూద్దాం. అసలు ఎలా స్టార్ట్ అయ్యి ఎలా ఎండ్ అవుతుందో అనేది ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మా అంకమ్మ తల్లి ఆలయ కమిటీలో ఉన్న పెద్దలు అందరూ కలిసి పంతులు గారితో మాట్లాడి జలాభిషేకాలకి ఏ రోజు మంచిదో తెలుసుకుని ఒక డేట్ ఫిక్స్ చేస్తారు. ఇలా జలాభిషేకాలు మొదలుపెట్టే ముందు ఆది పూజ్యుడైన విఘ్నేశ్వరుడికి పూజ చేస్తారు. తరువాత మా వినుకొండ అంకమ్మ తల్లి వద్దకు వెళ్ళి, అమ్మ పలానా రోజు నీకు జలాభిషేకాలు చేయాలి అనుకుంటున్నాం, అంతా మాకు మంచిగా జరిగేలా చూడు, నువ్వే అన్నీ చూసుకోవాలి, నీ ఆశీస్సులు మా అందరికి ఎప్పటికీ కావాలి అని మా వినుకొండ అంకమ్మ తల్లికి భక్తితో మనవి చేస్తూ పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రసాదం అందరికి పంచుతారు. ఈ విధంగా మాటలతో మొదలైన పండగ పనులు చిన్నగా పండగకి కావాల్సిన అన్నిటినీ మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయ కమిటీ వాళ్ళు సమకూర్చుకుంటారు. ప్రతి ఇంటింటా తిరిగి పండగకి అందరూ మర్చిపోకుండా రావాలి అని గుర్తు చేస్తారు. ఇంకా పండగ ముందు రోజు మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు అలాగే మా ఎస్ఎంజీ యూత్ కుర్రాళ్ళు అందరూ కలిసి పండగ పనులు చేస్తారు. ఇక్కడున్న వారిలో అన్ని కులాలు అన్ని మతాల వారు ఉన్నారు. అసలు కులమత భేదం లేకుండా మేము ఈ పండగను జరుపుకుంటాం. అందరం కలిసి ఈ పండగ పనులు చేస్తాము. ఆలయ కమిటీకి మా కుర్రాళ్ళు మా వంతు సాయంగా ఉంటాం. ఆలయ కమిటీ పెద్దలతో కలిసి పండగ కావాల్సిన అన్ని సిద్ధం చేయడంలో మేము కూడా పాలు పంచుకుంటాం. మా కుర్రాళ్ళకి ఆలయ కమిటీ పెద్దలు అందరూ సపోర్టివ్గా ఉంటారు. వారి సపోర్టుతోనే మేము మా అంకమ్మ తల్లి ఆలయం ముందున్న ప్లేస్లో గణేష్ మండపం ఏర్పాటు చేసి గణేష్ నవరాత్రులు పూర్తి చేసుకుని నిమజ్జనం చాలా ఘనంగా చేయగలిగాం. మా తర్వాత వీడియో అదే. ఆ వీడియో కూడా చూసి మాకు మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇంకా పండగ రోజున మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయం చుట్టుపక్కలున్న జనాలు అందరూ అమ్మవారి జలాభిషేకాల పండగలో పాల్గొంటారు. మరీ ముఖ్యంగా ఆడిపడుచులందరూ ఈ పండుగలో పాల్గొంటారు. అందరూ ముందుగా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అమ్మవారికి జలాభిషేకాలు చేయడానికి బయలుదేరుతారు. ఈ పండుగను మా కుర్రాళ్ళ డ్యాన్స్తో మొదలు పెడదాం. మా కుర్రాళ్ళు ఫుల్ ఎనర్జీతో ఈ జలాభిషేకాల పండగ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవి అమ్మవారి నైవేద్యానికి కావాల్సినవి. అమ్మవారికి జలాభిషేకాలు అయిపోయిన తర్వాత ప్రసాదంగా పెద్ద పొంగలు చేసి నైవేద్యం పెడతాము. ఆ పెద్ద పొంగలకి కావాల్సిన బియ్యం, బెల్లం, పాలు మా అంకమ్మ తల్లి ఆలయ కమిటీతో పాటు కొంచెంమంది భక్తులు కూడా వీటిని సమర్పిస్తారు. ఈ పండగను చూస్తూ మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయ చరిత్ర కూడా తెలుసుకుందాం. అలాగే మా వినుకొండ అంకమ్మ తల్లి గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కలిసి మా ఊర్లోని మా సెంటర్లో ఉన్న బావి దగ్గరికి వెళ్తాం. మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయానికి సంబంధించిన ముఖ్యమైన పెద్దలు తలార స్నానం చేసి గంగమ్మకి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇక్కడికి వచ్చిన అందరూ ముందుగా తలారా స్నానం చేసి వాళ్ళు తెచ్చుకున్న బిందెల నిండుగా నీళ్లు నింపుకుంటారు. ఈ నీళ్ళతోనే మేము మా వినుకొండ అంకమ్మ తల్లికి జలాభిషేకాలు చేస్తాము. ఈ ఆచారం మేము ఎన్నో ఏళ్ళగా మేము ఆచరిస్తున్నాము. ఆచారాలతో పాటు చిన్నపాటి సరదాలు కూడా పాటిస్తారు. ఆడపడుచులు కూడా రంగులు చల్లుకుంటూ వాళ్ళ పండగ ఆనందాన్ని అందరితో పంచుకుంటారు. మేమందరం ఈ పండగని అందరితో పాటు ఆనందంగా జరుపుకుంటాము. ఎలాంటి వయసు తేడా లేకుండా అందరూ కలిసి మా గ్రామ దేవతల్లో ఒకరైన మా వినుకొండ అంకమ్మ తల్లికి జలాభిషేకాలు పండగని చాలా ఘనంగా జరుపుకుంటాము. పండగ అంటే ఇలానే ఉండాలి. ఆచారాలు మర్చిపోకూడదు, అలానే మన చిన్నపాటి ఆనందాలు కూడా మర్చిపోకూడదు. నేను ఈ వీడియోలో మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయ చరిత్ర, అలాగే మా వినుకొండ అంకమ్మ తల్లి అమ్మవారి గురించి చాలా విషయాలు చెప్పాను.
వాటిని మిస్ కాకూడదు అనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా అమ్మవారి చరిత్రను వీడియోలో నేను చెప్పిన చాలా విషయాలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఈ పండుగలో జరిగిన చిన్నపాటి సరదాలను చూపించి జలాభిషేకాల కార్యక్రమం చూస్తూ తర్వాత డైరెక్ట్గా మా అమ్మవారి ఆలయ చరిత్రను మీకు తెలియజేస్తాను. ఈ జలాభిషేకాల కార్యక్రమం వీడియో చూస్తూ మా వినుకొండ అంకమ్మ తల్లి చరిత్ర తెలుసుకుందాం. అంతకు ముందుగా మా ఛానల్ గురించి సింపుల్గా చెప్తాము. లాస్ట్గా వచ్చిన మా ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా లేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇక నుంచి వచ్చే వీడియోస్ ఏమైనా సరే లేట్ కాకుండా చూసుకుంటాము. మా ఛానల్లో ఇప్పటి వరకు చాలా వీడియోస్ అప్లోడ్ చేశాము. టెంపుల్ వీడియోస్, మంచి మంచి ప్లేసెస్ వీడియోస్, మా రాయపాడికి సంబంధించిన కొన్ని పండగల వీడియోలు, అలానే ఆడపడుచుల ఆషాఢం శారీ స్పెషల్, ఇలా చాలా వీడియోస్ చేశాము. ఛానల్లో వీడియోస్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు సబ్స్క్రైబర్స్ లేరు. అప్పుడు ఫస్ట్ వచ్చిన త్రీ వీడియోస్కి వచ్చిన వ్యూస్ ఇప్పుడు అసలు రావడం లేదు. ఫస్ట్ మూడు వీడియోల్లో వ్యూస్ పెరుగుతూ వచ్చాయి, కానీ ఇప్పుడు వచ్చే వీడియోస్కి అసలు వ్యూసే రావడం లేదు. ఇప్పుడు చూస్తున్న వారు మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ షేర్ చేయండి. మీరు చేసే లైక్, కామెంట్, షేర్ మా వీడియోకి వ్యూస్ బాగా రావడానికి హెల్ప్ చేస్తాయి. Please like the video. ఇంకా మా వినుకొండ అంకమ్మ తల్లి చరిత్ర తెలుసుకుందాం. వినుకొండ అంకమ్మ తల్లి అనే పేరు ఎలా వచ్చిందో కూడా చూద్దాం. మా రాయపాడు గ్రామస్తులు కొందరు ఏదో పని మీద వినుకొండ వెళ్లాల్సి వచ్చింది. మా రాయపాడు గ్రామస్తులు ఎడ్ల బండి మీద వినుకొండ వెళ్లారు. అక్కడ వారు వెళ్ళిన పని ముగించుకుని వినుకొండ నుండి తిరిగి వచ్చేటప్పుడు చాలా లేట్ అవ్వడంతో రాత్రి అయింది. వాళ్ళు వెళ్ళిన పని వల్ల పూర్తిగా అలసిపోయారు. మా రాయపాడు గ్రామస్తులు వినుకొండ నుంచి బయలుదేరే సమయంలో ఒక ఆడపడుచు వాళ్ళ ఎడ్ల బండి ఎక్కింది. నేను మీతో పాటు వస్తాను అని ఆవిడ చెప్పి మా రాయపాడు గ్రామస్తుల ఎడ్ల బండి ఎక్కింది. మా రాయపాడు గ్రామస్తులు అందరూ పూర్తిగా అలసిపోయి ఉన్నారు. అదికాక రాత్రి వేళ కదా, చీకటిగా ఉండటంతో ఆవిడని వారు సరిగా చూడలేదు. వారితో పాటు కలిసి ఆవిడ కూడా ఎడ్ల బండి మీద వస్తున్న సమయంలో వారిలో కొంచెం మందికి దాహం వేసింది. వారు వచ్చే దారిలో మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయో ఆ చీకట్లో వారికి సరిగా అర్థం కావడం లేదు. ఆ సమయంలో వాళ్ళతో పాటు ఉన్న ఆవిడ వాళ్ళని ఒక ప్లేస్ చూపించి ఇక్కడ మంచినీళ్ళు దొరుకుతాయని చెప్పి వారి దాహం తీర్చింది. మంచినీళ్ళు తాగిన తర్వాత వాళ్ళు మళ్ళీ రాయపాడు వైపు ప్రయాణం కొనసాగించారు. ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వారికి ఆకలి వేసింది. మంచినీళ్ళు తాగి ప్రయాణం కొనసాగించాలి అనుకున్నా ఎడ్ల బండ్ల మీద చాలా దూరం ప్రయాణం కదా, అది కాక ఉదయం నుంచి సరిగా భోజనం కూడా చేయలేదు. వారికి ఒక అన్నదాన సత్రానికి దారి చూపించి ఆవిడ వారి ఆకలి కూడా తీర్చింది. మళ్ళీ మా రాయపాడు గ్రామస్తులందరూ మా రాయపాడుకి ప్రయాణం కొనసాగించారు. రావిపాడులో ఇప్పటి వరకు మీరు చూసిన వీడియోల్లో ఇల్లు కానీ, రోడ్స్ కానీ, ఇప్పుడు డెవలప్ అయిన సెంటర్స్ కానీ ఆ టైంలో ఏమీ లేవు. ఆ రోజుల్లో ఇదంతా ఒక డొంక ప్రాంతము. ఈ డొంక ప్రాంతంలో వాళ్ళు ప్రయాణం కొనసాగించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడున్న ఈ ఆలయం దగ్గరకు వచ్చే సమయంలో సడన్ గా వారు వచ్చే ఎడ్ల బండి మీద బరువు తగ్గినట్టు అనిపించి ఒక్కసారి వెనక్కి చూడగా ఇప్పుడున్న ఆలయం ప్లేస్లో మా అంకమ్మ తల్లి శిలగా మారి వాళ్ళకి దర్శనమిచ్చింది. ఇప్పటి వరకు వారితో పాటు ఉన్న ఆడపడుచు ఇంకెవరో కాదు, మా అంకమ్మ తల్లి అని తెలుసుకుని వాళ్ళందరూ అమ్మవారు మాతో పాటు రావడం మేమెంత అదృష్టవంతులం అని అభిప్రాయపడ్డారు. ఒక్కసారిగా అమ్మవారికి అందరూ సాష్టాంగ నమస్కారం చేశారు. వాళ్ళందరూ ఇక్కడ ఒక చిన్న గుడి లాంటిది ఏర్పాటు చేద్దాం అనుకుని వాళ్ళు ఇక్కడ నాలుగు పక్కల బండ్ల పత్తి పైకప్పు వేశారు. మా అంకమ్మ తల్లి వినుకొండ నుంచి రావడంతో వినుకొండ అంకమ్మ తల్లి అని పేరు వచ్చింది. చాలా ఏళ్ళ తర్వాత అమ్మవారి ఆలయం కొంచెం కొంచెంగా అభివృద్ధి చెందుతూ ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయంగా మారింది. ఈ ఆలయంని ఇంకా డెవలప్ చేయాలని మా అంకమ్మ తల్లి ఆలయ కమిటీ వారు చూస్తున్నారు. వారు అనుకున్నట్టుగా జరిగితే మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయంలో చాలా మార్పులు మనమందరం చూడవచ్చు. అంతా మంచి జరగాలని అమ్మవారిని నేను కూడా కోరుకుంటున్నాను.
పండగ ఇంకా పూర్తి కాలేదు. మా వినుకొండ అంకమ్మ తల్లికి జలాభిషేకాలు చేసిన తర్వాత మా అమ్మవారికి సారెను సమర్పిస్తారు. అమ్మవారికి సారెను సమర్పిస్తున్న వీడియో చూస్తూ అసలు వీడియోలో రికార్డు కాని ఈ జలాభిషేక పండగలో ముఖ్యమైన కొన్ని ఘట్టాల గురించి మాట్లాడుకుందాం. అందులో ఒకటి, జలాభిషేకాలు చేసిన తర్వాత మేమందరం మా ఊర్లోని మంచినీటి కాలువ దగ్గరికి వెళ్ళి ఆ మంచినీటిని తీసుకుని వచ్చి ఆ మంచినీటిని ఉపయోగించి భక్తులందరూ అమ్మవారికి పొంగలు చేస్తారు. రెండవది, నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను, జలాభిషేకాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి పెద్ద పొంగలు చేస్తారు అని. మా వినుకొండ అంకమ్మ తల్లి ఆలయ కమిటీతో పాటు కొంచెంమంది భక్తులు ఇచ్చిన పాలు, బియ్యం, బెల్లంతో ఈ పెద్ద పొంగల్ని చేస్తారు అని. ఈ పెద్ద పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాతే మిగతా భక్తులు అమ్మవారికి వాళ్ళు తీసుకొచ్చిన శారే కానీ ఏవైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. పెద్ద పొంగలు చేసేది ఈ వీడియోలో రికార్డ్ కాలేదు. మూడవది, అమ్మవారి ప్రసాదం. అమ్మవారికి పెద్ద పొంగల్తో పాటు పులిహోర, దద్దోజనం వంటివి రకరకాల నైవేద్యాలు రెడీ చేస్తారు. అవి రెడీ చేసే వీడియో రికార్డ్ చేయలేదు. నాలుగవది, భక్తులు వాళ్ళు కోరుకున్న కోరికలు తీరాలని అమ్మవారికి కోడిని కోసం మేకను బలిస్తామని చెప్పి వాళ్ళు కోరికలు కోరుకుంటారు. వీటిని కూడా వీడియోలో రికార్డ్ చేయలేదు. ఈ నాలుగు ఘట్టాలు వీడియోస్లో రికార్డ్ కాలేదు. అమ్మవారికి రకరకాల నైవేద్యాలు చేస్తారు అని చెప్పాను కదా. ఈ ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తులకి ప్రసాదాలు పంచుతారు. వాటిని కూడా ఈ వీడియోలో చూద్దాం. అలాగే అమ్మవారినే కాకుండా అమ్మవారి ఆలయానికి కొంచెం పక్కన ఉన్న గణపతి ఆలయంలోని గణపతిని కూడా దర్శించుకుంటారు వచ్చిన భక్తులందరూ. గణపతిని అలాగే అమ్మవారికి కూడా పూజ చేస్తారు ఇక్కడ. ఇంతమంది నమ్మకంతో మా వినుకొండ అంకమ్మ తల్లిని కొలుస్తున్నారు అంటే మా అమ్మవారు సత్యం గల తల్లి అని. అలాగే మాకు కరోనా టైంలో కూడా మా గ్రామానికి ఆ కరోనా వైరస్ సోకకుండా మా గ్రామ దేవతలు అందరూ మమ్మల్ని కాపాడారు అని మా అందరి నమ్మకం. మా అమ్మవారి గురించి ఇంకొన్ని విషయాలు చెప్పాలి. ప్రతిరోజు రాత్రిపూట మా అమ్మవారు మా గ్రామంలో తిరుగుతూ ఉంటారు. రాత్రిపూట అమ్మవారి గజ్జల చప్పుడు చాలామంది వింటూ ఉంటారు. మరి కొంచెంమంది అయితే అమ్మవారి ఒక నీడలాగా వాళ్ళకి దర్శనం ఇచ్చిందని కూడా చెబుతూ ఉంటారు. ఒక పదిహేను సంవత్సరాల క్రితం మా అమ్మవారి ఆలయంలో ఒక పెద్ద భజన జరిగింది. ఆ సమయంలో అక్కడున్న భక్తులకి అమ్మవారి దర్శన భాగ్యం కలిగిందని ఆ భజన సమయంలో అక్కడున్న భక్తులు ఇప్పటికీ చెప్తూనే ఉంటారు. ఇలా చాలామందికి మా వినుకొండ అంకమ్మ తల్లి దర్శన భాగ్యం కలిగింది. మీరు ఇప్పటి వరకు చూసిన జలాభిషేకాల పండుగ ఉంది చూసారా, ఈ పండుగను జరిపే ముందు మా అమ్మవారు మా వినుకొండ అంకమ్మ తల్లి కమిటీలో ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారు చూసారా, వారి కలలో కనబడి అమ్మవారు ఇలా అనేదంట: నా పండగ దగ్గరికి వస్తుంది, పండగని అంగరంగ వైభవంగా జరిపించండి, నన్ను సేవించే భక్తులకి ఎప్పటికీ నేను అండగా నిలుస్తాను అని వారికి చెప్పేది. ఇలానే కాకుండా ఇంకో విధంగా కూడా చెప్పేదంట. అదేంటంటే ఒక మనిషి శరీరంలోకి అమ్మవారు వచ్చి పండగ జరిపించమని అడిగేది. అమ్మవారు శరీరంలోకి రావడం గురించి మాట్లాడుతున్నాం కదా, దీనిని అమ్మవారు పునడం అంటారని అందరికీ తెలుసు కదా. ఇలాంటి జాతర సమయంలో చాలా మందికి అమ్మవారు పునడం జరుగుతుంది. వాటిని కూడా వీడియోలో రికార్డ్ చేయలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మా అమ్మవారి గురించి చాలా విషయాలు చెప్పాలి, అసలు ఈ వీడియోనే సరిపోదు. ఇంకా పోతురాజు స్వామి గురించి కొంచెం మాట్లాడుకుందాం. గ్రామ దేవతల పూజా సాంప్రదాయంలో పోతురాజు స్వామికి ఒక గొప్ప స్థానం ఉంది. మన హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి సద్యోగర్భంలో జన్మించిన పదకొండు అక్కా చెల్లెలకి ఏకైక తమ్ముడు పోతురాజు స్వామి. పోతురాజు స్వామి వారు శివుని ఆజ్ఞ మేరకు తన అక్కలైన గ్రామ దేవతలకు కాపలాదారుడుగా, ఒక రక్షకుడుగా ఉంటున్నాడు. రాత్రిపూట గ్రామంలో అమ్మవారితో పాటు పోతురాజు స్వామి కూడా తిరుగుతూ ఉంటాడు. ఈ వీడియో ఇంకా ముగింపుకు వచ్చింది. మా గ్రామ దేవత అయిన మా వినుకొండ అంకమ్మ తల్లి దీవెనలు మన అందరి మీద ఉంటాయని మా నమ్మకం. మా అమ్మవారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే కోరికలు తీర్చే కొంగు బంగారం మా తల్లి, మా వినుకొండ అంకమ్మ తల్లి. ఇంకో విషయం, ఈ వీడియోని మా గ్రామంలో వారే కాకుండా వేరే గ్రామంలో వారు కూడా చూస్తుంటారు కదా, వారందరికీ ఒక మాట: మీ గ్రామంలో ఉన్న ఏ గ్రామ దేవతలైనా ఆ గ్రామ దేవతలని అశ్రద్ధ చేయకండి. గ్రామ దేవతలు మన గ్రామాన్ని కాపాడుతారు. మొదటిసారి ఈ పండుగని ఒక వీడియో రూపంలో చూపించాలన్న నా కోరిక ఇప్పటికి నెరవేరింది. ఈ పండుగలో కొన్ని ఘట్టాలు మిస్ అయ్యాయి. మ్యాక్సిమం నేను జలాభిషేకాల పండుగని బాగానే కవర్ చేశాను అని అనుకుంటున్నాను. అసలు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.